అనుమానం వచ్చి కొట్టాం గూగుల్లో ఈ డాక్టర్ ప్రేమ్ చంద్ షా అనేవాడు ఎవడో అని అసలు కిమ్స్ హాస్పిటల్లో ఇరవై ఆరు హాస్పిటల్స్ ఉన్నాయంట కిమ్స్ కి భారతదేశం మొత్తం మీద కిమ్స్ హాస్పిటల్ కి ఇరవై ఆరు హాస్పిటల్స్ ఉన్నాయంట ఇరవై ఆరు హాస్పిటల్లో ఒక్క ప్రేమ్ చంద్ షా అనేవాడు డాక్టర్ లేడు సీరియస్ ఇరవై ఆరు హాస్పిటల్లో ఒక్క ప్రేమ్ చంద్ షా డాక్టర్ అనేవాడు లేడు మన ఇదేంట్రా డాక్టర్ ప్రేమ్ చంద్ షా అనేవాడు కిమ్స్లో కిమ్స్ లో లేడా కిమ్స్ డాక్టర్ గుండి గుండె డాక్టర్ నెట్వర్త్ ఉంది ఇది అసోసియేటెడ్ విత్ కిమ్స్ అన్నాడు కిమ్స్ లో పనిచేయట్లేదు అని చెప్పని సరే మేము బందర్ లో ఒక నలుగురిని కలిసి ఛార్జీలు ఇచ్చి మొత్తం అన్ని హాస్పిటల్కి పంపిస్తాం మా వాళ్ళని వెళ్ళారు బాబు కనుక్కు చేసి ఏ హాస్పిటల్ ప్రేమ్ చంద్ షా అనేవాడు ఏ కిమ్స్ లో ఏం చేస్తున్నాడని చెప్పని ఎన్ని చోట్లకి ఏ ఇరవై ఆరు సెంటర్ లో వెళ్ళి ఎన్ని చోట్లకి వెళ్ళినా కూడా డాక్టర్ లో ప్రేమ్ చంద్ షా లేడండి గుండె డాక్టర్ అసలే లేడు అసలు డాక్టర్ లేడు మత్తు డాక్టర్ కూడా లేడు రక్త పరీక్షలు చేసే డాక్టర్ కూడా ప్రేమచంద్ చా అనేవాడు లేడు ఎవండి పోనీ మీ గుమ్మస్తాలు ఎవరన్నా ఉన్నారండి అసలు గుమ్మస్తా అనేవాడు ఎవడు ప్రేమచంద్ చా లేడు ఎవండి పోనీ కాంపౌండర్ ఎవడన్నా ఉన్నాడండి మేల్ నర్సులు ఎవడన్నా ఉన్నాడండి అసలు మేల్ నర్స్ కాదు అసలు ఎవడో లేడయ్యా కొని ఏమన్నా అటెండర్లు కానీ అటెండర్లు కూడా ఎవడో లేడయ్యా కొని ఏమన్నా టాయిలెట్లు ఎవడు ఎవడున్నా ఎవడో ఎవడో ఒకడున్నాడండి ప్రేమ్ చంద్ అని షాలేదు లేదు అతనికి చివరన్నారు చాలేదు కానీ కిమ్స్ ఒక ప్రేమచంద్ ఉన్నాడు టాయిలెట్లు గడుతాడని చెప్పారు మొన్న కేసీఆర్ అంటేనేమో ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ గారు ఓ పిసుకున్నాడు ఓ ఇట్లా రబ్బర్ పసుపు బంతి ఉంటుంది కదా పిసుకోవటం అని మామూలుగా ఫిజియోథెరపీలో పిసుకుతారు అట్లా పిసుకున్నాడు కేసీఆర్ మా బాబు గారిని ఇట్ అంటాడా ఏమని బిజినెస్ సమ్మిట్ లో ఫైవ్ స్టార్ హోటల్లో పనిచేసే వాళ్ళు తీసుకొచ్చి నుంచో పెట్టారు అంతకేదాం రామజీవి గారు పిసుకున్నాడు ఇప్పుడు పాత రోజుల్లో రెండు వేల నాలుగు ముందు రామారావు పడేసిన తర్వాత చంద్రబాబు నాయుడు బిజినెస్ సమ్మిట్ అంటే ఏం లేదయా వేసాకాలానికి మన చలికాలం అప్పుడు వచ్చి రోడ్ల పక్కన సెటర్లు అమ్మేవాళ్ళు ఇప్పుడు అమ్మట్లు అప్పుడు అమ్మేవాళ్ళు వాళ్ళకే తెచ్చి వేసేసి తీసుకొచ్చి సంతకాలు పెట్టి ఫోటో తీసేసినయ చంద్రబాబు అని చెప్పి రాజేష్ రెడ్డి గారు అనేవాడు అప్పుడు సెట్లు అమ్మేవాళ్ళు కోట్లేసి తీసుకొచ్చి అండ్ ఇప్పుడు ఏం కేసీఆర్ అన్నాడు హోటల్లో కుక్లు తీసుకొచ్చి హోటల్లో పనిచేసే వాళ్ళని తీసుకొచ్చి ఫైవ్ స్టార్ హోటల్ కోట్లేసి సంతకాలు పెట్టే ఊరికొట ఫోటోలు దిగుతున్నాడు చెప్తారు ఇది కూడా అంతే కదా హిమ్స్ హాస్పిటల్ లో ఎవడ బాత్రూమ్ లు గడిగే ప్రేమ ఏంటి షా కూడా లేదంట మరి ఆ షా ఆడితో మీకు టెండర్ వేయించుకోవడం ఏంటి నాకు అర్థం కాదు నారా చంద్రబాబు నాయుడు గారు ఛాలెంజ్ చేస్తున్నా కిమ్స్ హాస్పిటల్లో లో ప్రేమ్ చంద్ షా అనే డాక్టర్ లేడు ఉన్నారని కనుక మీరు ప్రూవ్ చేస్తే కిమ్స్ హాస్పిటల్ తో సర్టిఫికెట్ ఇస్తే ఇదిగో ఇన్నాళ్ళని అతని పే స్లిప్పు ఇన్ని సంవత్సరాల నుంచి మా దగ్గర జీతం తీసుకు పని చేస్తున్నాడని ఆధారాలు గనక మీరు బయట పెడితే నేను తలకాయ ఉంచి చంద్రబాబు నాయుడు గారికి క్షమాపణ చెప్తాను క్షమాపణ చెప్తా సిద్ధంగా ఉన్నాను ప్రేమ్ చంద్ షా అనేటువంటి కార్డియాలజిస్ట్ గాని డాక్టర్ గాని కిమ్స్ హాస్పిటల్ లో పనిచేస్తూ ఎన్నో సంవత్సరాల నుంచి జీతం తీసుకుంటున్నట్టు కనుక మీరు కనుక స్లిప్ చూపిస్తే కిమ్స్ హాస్పిటల్తో ప్రేమ్ చంద్ షా మా దగ్గర ఇన్ని సంవత్సరాల నుంచి పని చేస్తాను అనేది కనుక మీరు సర్టిఫికేట్ ఇస్తే శిరస్సు వంచి మీకు మీకు క్షమాపణ కోరుతాను నేను తప్పు మాట్లాడాను అండి నేను మీకులాగా మీరు జగన్ మీద బురదేసినట్టు ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ గారు బురదేసినట్టు ఈనాడు రామోజరావు గారు అబ్బాయి బురదేసినట్టు చంద్రబాబు నాయుడు గారి కొడుకు నారా లోకేష్ నాయుడు బురదేసినట్టు అలాగే మీ మిత్రుడు పవన్ కళ్యాణ్ బురదేసినట్టు నేను కూడా వేసానండి నాది తప్పు మన్నించండి అని చెప్పి కోరుకుంటాను నేను